అందుకే అది మారాలి మార్చాల్సిన బాధ్యత మన మీద ఉంది మన పిల్లలు ప్రభుత్వ పాఠశాలకి వెళ్ళడం ఆత్మ గౌరవం అని గ్రామాలలో ఉన్న తల్లిదండ్రులు భావించాలి అందుకే అమ్మ ఆదర్శ పాఠశాలని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు పూర్తి బాధ్యత అందించి మన పాఠశాలలు మొదటి రోజే దాదాపుగా ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు మొదటి రోజే వాళ్ళ పాఠ్య పుస్తకాలతో పాటు వాళ్లకు డ్రెస్సులు ఇచ్చే ప్రయత్నం చేసినాం మొదటి విడతలోనే మేము విజయం సాధించినాం రెండో డ్రస్సు కూడా తొందరలోనే మా అధికారులు ఆ పిల్లలకి ఇస్తారని నేను భావిస్తున్నా అందుకే ఇవాళ ప్రభుత్వం వైపు నుంచి మీ సమస్యల్ని పరిష్కరించడానికి మీతో మాట్లాడడానికి చర్చించడానికి ఈ ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదు ఎలాంటి బేసజాలు లేవు అదేవిధంగా మీ సమస్యని పరిష్కరించడానికి పాఠశాలలో ఉన్న మీ పారిశుద్ధ కార్మికుల సమస్యను పరిష్కరించడానికి అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద సెల్ఫ్ హెల్ప్ వేల రూపాయలు దాదాపుగా సంవత్సరానికి డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు అయినా మీకు పారిశుద్ధ్య కార్మికుల సమస్యను తీర్చడం ద్వారా వాళ్ళందరినీ అపాయింట్ చేసే బాధ్యత నిర్ణయం తీసుకున్నాం రేపటి నుంచి మీ పాఠశాలల బాధ్యత మీ జీతాలలో కొంత ఇచ్చి మీరెవరినో ఉద్యోగులను పెట్టుకోవాల్సిన అవసరం లేదు నాకు తెలుసు చాలామంది టీచర్లు తమకు వచ్చిన జీతంలో కొంత పక్కకు తీసిపెట్టి పాఠశాలలో ఊడవడానికో తూడవడానికో పారిశుద్ధ్య పనులు టీచర్లు వాళ్ళ జీతాల నుంచి నిధులు కేటాయించి చేస్తున్నారు మీరు కష్టపడ్డ సొమ్ము మీ ఇంటికి తీసుకుపోయే విధంగా రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇవాళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకే ప్రతి పాఠశాలలో పారిశుద్ధ్య పనులు చేయడానికి వాళ్ళ ఖాతాలో డబ్బులు వేయాలి రూపాయి భారం మీ మీద పడొద్దని ఇవాళ నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇళ్లల్లో ఉచిత కరెంట్ ఇన్ని ఉచిత కరెంట్లు ఇచ్చినప్పుడు పాఠశాలల్లో కంప్యూటర్లు ఉండాలన్నా లేకపోతే సాంకేతిక నైపుణ్యం పెరిగిన ఈ సందర్భంలో మీరు అక్కడ వాళ్ళకి విద్య చెప్పాలి అని అంటే విద్యుత్తు ఉండాలి మీ విద్యాశాఖ మీ విద్యుత్ బిల్లులు చెల్లించరు విద్యుత్ శాఖ వాళ్ళేమో బిల్లులు కట్టకపోతే మీకు కరెంట్ ఇయర్ నేను ఆలోచన చేసిన రైతులకు ఇచ్చినప్పుడు పేదవాళ్ళకు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చినప్పుడు తెలంగాణ జాతి నిర్మాణము తెలంగాణ భవిష్యత్తు పాఠశాలల్లో ఉంటే పాఠశాలల్లో ఎందుకు ఉచితంగా విద్యుత్ ఇవ్వద్దు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై వేల పాఠశాలల్లో ఉచితంగా విద్యుత్ ఇవ్వండి ఆ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే తీసుకుంటుంది అది నా బాధ్యత అని చెప్పి ఈరోజు మీ పాఠశాలల్లో కూడా ఉచిత విద్యుత్తుకు ఏర్పాట్లు చెయ్యండి అని చెప్పి మా ప్రభుత్వ అధికారులకు నేను ఆదేశాలు ఇచ్చిన అందుకే మిత్రులారా వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఇక్కడికి విచ్చేసిన వేలాది మంది ఉపాధ్యాయులతో నా విజ్ఞప్తి ఒక్కటే ఇవాళ తెలంగాణ భవిష్యత్తు మీ చేతిలో ఉంది ఈ తెలంగాణ పునర్నిర్మాణం మీ చేతుల్లోనే ఉంది ప్రభుత్వ పాఠశాలలు బాగుపడ్డప్పుడు పేదవాళ్ళ పిల్లలు చదువుకున్నప్పుడు దళితులు గిరిజనులు ఆదివాసీలు బలహీన వర్గాలకు మైనార్టీలకు సంబంధించి మహిళలకు సంబంధించిన పిల్లలు ఈరోజు పాఠశాలలో చదువుకొని బాగుపడితేనే ఈ తెలంగాణ బలపడుతుంది ఈ తెలంగాణ బలపడితేనే ప్రపంచంతో మనం పోటీ పడతాం ఇవాళ ఈ తెలంగాణ బలపడాలి అని అంటే మనమందరం కార్యదీక్షతో పనిచేయాలి మనందరం ఈ తెలంగాణలో కేజ్రీవాల్ మూడు సార్లు ఢిల్లీలో గెలిచిండంటే ఎందుకో మీకు తెలుసా మిత్రులారా బస్తీలలో ప్రభుత్వ పాఠశాలలను మెరుగుపరిచిండు మెరుగైన విద్యను పేద వాళ్ళకు చేర్చిండు కాబట్టే ఢిల్లీలో కేజ్రీవాల్ మూడు సార్లు ముఖ్యమంత్రిగా గెలిచిండు మరి ఇప్పుడు నేను అడుగుతున్న మిత్రులారా మళ్ళీసారి నన్ను ఇక్కడ చూడాలంటే మీరు పని చేయాలి మళ్ళీసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఉండాలి మళ్ళీ తెలంగాణ దొరల గడిలలో బందీ కాకూడదు పేద ప్రజలకు విముక్తి జరగాలి పేదలు అనుకున్న లక్ష్యం చేరాలి పేదవాడు ఆత్మగౌరవంతో బతకాలి ఈ తెలంగాణ నిర్బంధాల మధ్య కొనసాగకూడదు ఈ తెలంగాణ నిర్బంధ సంఖ్యలు తెగాలి అని అంటే మీరు పేదలకు చదువు చెప్పాలి మీరు పేదలకు చదువు చెప్పినప్పుడే పేదలకు విద్యను అందుబాటులోకి తెచ్చినప్పుడే ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది మా మిత్రులు ప్రజాప్రతినిధులు నా సహచరులు అంతా బాగుంటే వాళ్ళకందరికీ హోదాలు వస్తాయి కానీ వాళ్ళందరికీ హోదాలు రావాలంటే అంతా బాగా మీరే చూడాలి నా బాధ్యత మీదే మీరే మా ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లు మా ప్రభుత్వం సంపూర్ణంగా మిమ్మల్ని విశ్వసిస్తుంది ఈ ప్రభుత్వం మన నిలబడ్డదన్నా రేపు మళ్ళీ గెలవాలన్నా ఈ ఉపాధ్యాయుల సహకారం ఉండాలి పేదలకు విద్యను నేర్పండి పేదలను బడి బయట పిల్లల్ని బడికి తీసుకురండి మీకు ఏం కావాలనో అన్ని ఇచ్చే బాధ్యత నాది పేదలకు విద్య నేర్పించే బాధ్యత మీది అప్పుడే మన తెలంగాణ సాధించుకున్న తెలంగాణ ప్రజా ప్రయోజనం చేకూరుతుంది అదే విధంగా స్పోర్ట్స్ మీద కూడా ఇవాళ పాలసీలు తీసుకొస్తున్నాం గ్రామీణ ప్రాంతాల నుంచి మండల కేంద్రాలలో కూడా మినీ స్టేడియం నిర్మించాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది తప్పకుండా క్రీడల పట్ల విద్యార్థులను మళ్లించాలి ఇవాళ నిన్నటి కేబినెట్ లో నిఖ్ జరీన్కు అదే విధంగా సిరాజ్ కు రూల్స్ అన్ని మినహాయింపు నుంచి గ్రూప్ వన్ డిఎస్పి పోస్టులు క్రీడలలో రాణించినందుకు ఇచ్చినాం ఇవాళ మీరు పిల్లల్ని క్రీడలలో ప్రోత్సహించండి ఇవాళ ఒక స్కిల్స్ యూనివర్సిటీని పెట్టినాం స్కిల్స్ యూనివర్సిటీ ఇది ఒక కొత్త ప్రయోగం సర్టిఫికెట్లు తీసుకొని ఇంజనీరింగ్లుగా బయటకు వస్తారు కానీ సాంకేతిక నైపుణ్యం ఉండడం లేదు సాంకేతిక నైపుణ్యం లేనప్పుడు ఇంజనీర్ కంటే మేస్త్రే మేల్ అని మనం అనుకుంటున్నాం మీరందరూ కూడా ఇల్లు కట్టుకుంటున్నారు నాకు తెలిసి ఏ టీచర్ అయినా ఉద్యోగం వచ్చిన తర్వాత మొదట చేసే పని పెళ్ళి పెళ్ళి చేసుకుంటారు పెళ్లి చేసుకున్న తర్వాత కూడబెట్టి ఇల్లు కట్టుకుంటారు టీచర్లు ఒక క్రమశిక్షణతోటి మొదట ఉద్యోగం కోసం కష్టపడతారు ఉద్యోగం వచ్చిన తర్వాత జీవితంలో స్థిరపడాలి అని పెళ్లి చేసుకుంటున్నారు పెళ్ళి అయిన తర్వాత భద్రత ఉండాలని ఇల్లు కట్టుకుంటున్నారు మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు చూసి ఉంటారు ఇంజనీర్ల కంటే మేస్త్రిలే మెరుగ్గా అనిపిస్తున్నారు వాళ్ళు ఇంజనీరింగ్ సర్టిఫికేట్ పట్టా పొందుతున్నారు కానీ సాంకేతిక నైపుణ్యం ఉండడం లేదు అందుకే ఆలోచన చేసి తెలంగాణలో అరవై ఐదు ఐటీఐలు ఉన్నాయి ఈ అరవై ఐదు ఐటీఐలలో ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ గా మారి వాళ్ళకి ప్లంబర్ గాను ఎలక్ట్రీషియన్ గాను మెకానిక్ గాను రకరకాల ట్రైనింగ్లు ముప్పై నలభై సంవత్సరాల క్రితం తయారు చేసిన సిలబస్ వాళ్ళకి నేర్పుతున్నారు చదువుకున్న చదువుకు బయటకు వస్తే సంబంధం లేకుండా పోయింది నేర్చింది ఒకటైతే అవసరం ఇంకొకటి అందుకే ఆలోచన చేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అరవై ఐదు ఐటీఏలను అన్నింటిని పరిశీలించి ఇవి ఏమాత్రం ఉపయోగం లేదు అని టాటా కంపెనీతో మాట్లాడి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి అందులో ఎనభై ఆరు శాతం అంటే దాదాపుగా రెండు వేల ఒక వంద కోట్లు టాటా సంస్థ కేటాయించింది మూడు వందల పదహారు కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎనభై ఆరు శాతం వాళ్ళు ఇస్తే పద్నాలుగు శాతం మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఈ అరవై ఐదు ఐటీఐలను ఏటీసీలుగా ఏటీసీ అంటే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చి ప్రతి సంవత్సరం నాలుగు లక్షల మంది నిరుద్యోగ యువకులకు ఐటీఐల ట్రైనింగ్ ఇచ్చి మిడిల్ ఈస్ట్ కంట్రీస్ తో పాటు ఇవాళ మన రాష్ట్రంలో కన్స్ట్రక్షన్లు కానీ ఫార్మాలో కానీ మిగతా శాఖలలో పనులు చేయడానికి వాళ్ళకి శిక్షణ ఇవ్వడానికి ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తున్నది ఇదే కాదు ఒకప్పుడు కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీలతో పాటు ఆనాడు కాంగ్రెస్ పార్టీ మహబూబ్నగర్ లో నల్గొండలో కరీంనగర్ లో నిజామాబాదులో పాలమూరు యూనివర్సిటీ శాతవాహన యూనివర్సిటీ మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఇవాళ చాలా యూనివర్సిటీల నెలకొల్పింది ఈ యూనివర్సిటీలలో చదువుకున్న వాళ్ళందరికీ పట్టాలు వస్తున్నాయి పట్టభద్రులైతులు కానీ సాంకేతిక నైపుణ్యం ఆశించిన మేరకు లేకపోవడం వల్ల నిరుద్యోగ యువకులుగా మారుతురు అందుకే ఆలోచన చేసి మన నిన్న మంత్రివర్గంలో మంత్రి వర్గంలో యంగ్ యూనివర్సిటీ మొత్తం పీపీపీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ప్రభుత్వం వైపు నుంచి సహకారాన్ని అందించి ఎప్పటికప్పుడు నూతన సిలబస్ ని కార్పొరేట్ కంపెనీలను కూడా అందులో భాగస్వాములం చేసి డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ నుంచి మొదలు పెడితే ఎస్బీఐ వరకు వివిధ రంగాల సంస్థలను పనిచేసే వాళ్ళను భాగస్వాములం చేసి సిలబస్ వాళ్లే తయారు చేపిస్తారు శిక్షణ వాళ్ళే ఇస్తారు శిక్షణ పొందిన విద్యార్థులను వాళ్ళే వాళ్ళ సంస్థలలో ఉద్యోగాలు ఇచ్చే విధంగా వాళ్ళతోని ఒప్పందాలు చేసుకొని ముచ్చర్లలో యాభై ఏడు ఎకరాలలో నూట యాభై కోట్లతోని యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ నిన్న ప్రారంభించుకున్నాం రేపటి భవిష్యత్తు సాంకేతిక నైపుణ్యం ఉన్న వాళ్ళకే ఈ ప్రపంచంలో స్థానం ఉంటుంది అందుకే ప్రతి సంవత్సరం ఇరవై వేల మందిని అక్కడ శిక్షణ ఇచ్చి ఫార్మా రంగంలో హెల్త్ దాంట్లో ఎడ్యుకేషన్ దాంట్లో అదే విధంగా కన్స్ట్రక్షన్ సైడ్ ఇట్లా పదిహేడు విభాగాలలో శిక్షణని ఇవ్వాలి అని చెప్పి ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాయి మరి ఇవన్నీ జరగాలి క్రీడల్లో రాణించాలి అని అంటే నెక్స్ట్ రాబోయే రోజుల్లో మనం స్పోర్ట్స్ పాలసీ తెస్తున్నాం ఏ మెడల్ సాధిస్తే ఎంత నగదు బహుమతి ఇవ్వాలి ఏ స్థాయి ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలనేది కూడా ఒక పాలసీ తెస్తున్నాం గతంలో గత ప్రభుత్వం నచ్చితే నజరాన నచ్చకపోతే జుర్మాన విధానం ఉండే ఇప్పటి నుంచి అట్లా కాకుండా ఏ మెడల్ సాధిస్తే వాళ్ళకు ఎక్కడ ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇవ్వాలి వాళ్ళకు విద్యలో రిజర్వేషన్లు ఇవ్వాలి ఒక కంప్లీట్ స్పోర్ట్స్ పాలసీని తీసుకొస్తున్నాం కొత్త స్టేడియంలో నిర్మించాలని పీపీపీ మోడల్లో స్పోర్ట్స్ను ప్రోత్సహించాలని ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న ఇవన్నీ కూడా విద్యతో పాటు మానసిక వికాసం పెరగాలి అని అంటే ఇవాళ చాలా కాలేజీలలో నేను చెప్తున్నా మరి మీరు తల్లిదండ్రులుగా ఉపాధ్యాయులుగా గమనిస్తున్నారో లేదో సెవెంత్ క్లాస్ పైబడ్డ పిల్లలు కూడా గంజాయి తాగుతున్నారు ఇది ఆందోళనకరమైన పరిస్థితి మీరు అనుకుంటుండొచ్చు కార్పొరేట్ స్కూల్లో ఎక్కువ ఫీజులు కడితే పిల్లలు భద్రంగా ఉన్నారు అక్క లేదు ప్రభుత్వ స్కూళ్ళ కంటే కూడా కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళ పిల్లలు ఈరోజు రకరకాల వ్యసనాలకు బానిసలయ్యే పరిస్థితి ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా నాకు వచ్చి చెప్పుకుంటుంటారు అప్పుడప్పుడు మా పిల్లల పరిస్థితి బాగలేదు గంజాయి డ్రగ్స్కి తెలియని వయసులో వాళ్ళు అలవాటైంది ఏం చేయాలో మాకు తెలియట్లేదు మీరు చర్యలు తీసుకోండి అందుకే ఈరోజు గంజాయి మీద డ్రగ్స్ మీద ఉక్కు పాదం పెట్టి తొక్కుతున్న మీరు చూసి ఉంటారు ఎంత గొప్పోడైనా ఏ సెలబ్రిటీ అయినా మెడల మీద నాలుగు దెబ్బలు కొట్టి లోపలి దొయ్యండి అని చెప్పి ఈ మధ్యకాలంలో దొరికినోన్ని దొరికినట్టే లోపలేపిస్తున్నా ఎవరు ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా ఎవరిని వదలకుండా ఇవాళ ఈ గంజాయి మొక్కల్ని ఏరేసే పనిలో ఉన్నాం తెలంగాణ తులసి వనం లాంటి తెలంగాణలో గంజాయి మొక్కల్ని పీకాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉన్నది ఇవాళ విద్యార్థిని విద్యార్థులు బానిసలు కాకుండా చూడవలసిన బాధ్యత మన మీద ఉన్నది అందుకే ఈరోజు ఒక పక్కన స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఒక పక్కన డ్రగ్స్ గంజాయి లాంటి వ్యసనాల నుంచి విద్యార్థులను బయటకు తీసుకొస్తూ వాళ్ళకొక మంచి భవిష్యత్తు ఉండాలి అని అంటే మనం బాధ్యతాయుతంగా వివరించాలి మన ప్రభుత్వ పాఠశాలల్ని మెరుగుపరచుకోవాల్సిన అవసరం మన మీద ఉన్నది పాలకులుగా ప్రభుత్వ పెద్దగా మీకేమున్నా నాకు చెప్పండి వాటిని పరిష్కరించే బాధ్యత నాది మీరు బాధ్యత తీసుకోండి పేదవాళ్ళ పిల్లలకు చదువులు చెప్పని మీరు నేర్పించిన విద్యనే రేపు తెలంగాణ భవిష్యత్తుకు పునాదిగా మారుతుంది ఇవాళ అమెరికాలో మన వాళ్ళు ఇంతమంది ఉన్నారంటే తొంభై శాతం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న వాళ్ళే ఇవాళ ఈ రాష్ట్రాన్ని దేశాన్ని పక్క రాష్ట్రాలకైనా ముఖ్యమంత్రులు ఎవరైనా ఉండవచ్చు అది చంద్రబాబు నాయుడు గారా నరేంద్ర మోడీ గారా వైఎస్ రాజశేఖర రెడ్డి గారా లేకపోతే మీ సోదరుడు రేవంత్ రెడ్డి అయిన ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొనే ఈరోజు రాణించగలిగినాం మరి రేపటి భవిష్యత్తుకు కూడా పునాదులు వేయాల్సిన బాధ్యత మీ మీద మా మీద ఉన్నదని నేను భావిస్తున్నా అందుకే మిత్రులారా ఈ ఆత్మీయ సమ్మాల సమ్మేళనానికి దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ సమావేశాన్ని సమ్మేళనాన్ని విజయవంతం చేసి మీరు తప్పకుండా ఈ ఎల్బి స్టేడియం నుంచి ఒక స్ఫూర్తిని తీసుకొని ఒక నమ్మకాన్ని ఒక విశ్వాసాన్ని పేద విద్యార్థిని విద్యార్థులకు కలిగిస్తారని మీరు వెనక్కి వెళ్ళితే మీకు ఒక లక్ష్యం ఉంటుంది ఆ లక్ష్యం పేద పిల్లలకు విద్య నేర్పడమే పేద పిల్లల్ని క్రీడాకారులుగా తీర్చిదిద్దడంగానే మీరు వెనక్కి వెళ్తారని నేను భావిస్తున్నా మీరందరూ ఆ కార్యక్రమానికి మనమందరం అంకితం అవుదామా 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 అవుదామన్నోళ్ళు అందరూ చేతులు ఎత్తండి పైకి అందరు చూస్తున్న వెనకాల అక్కడ పైన మా అక్కలు కొంతమంది చేతి ఎత్తున్నట్టు లేరు నాకు ఇక్కడ లైవ్ లో కనిపిస్తుంది ఆన్ స్క్రీన్ మీద వెనకాల ఉన్న వాళ్ళు కూడా మీ అందరూ సిద్ధమేనా